ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంటు. దాని ద్వారానే ఏ కులమైనా సరే, ఏ సొసైటీ అయినా ముందుకెళ్ళటానికి అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్ట్ చేయబోయే ముందు నా గతాన్ని ఒక్క నిమిషంలో చెప్పి ముగిస్తాను. నేను ఇక్కడే అబ్బనగూడవల్లిని చిన్న విలేజ్, ఒక 600 ఉంటారు ఆ విలేజ్, వేమూరుకు దిగువగా ఉంటుంది, మీ అందరికీ తెలిసే ఉంటుంది బహుశా ఆ విలేజ్. అక్కడ నుంచి రావికంపాడు అనే స్కూల్కి, అప్పర్ ప్రైమరీ స్కూల్కి 6, 7 తరగతులు చదివాను. తర్వాత 8, 9, 10 జడ్పిహెచ్ స్కూల్ కొల్లూరు, 5.5 కిలోమీటర్లు ఉంటుంది. ఒక 5 నెలలు నేను సైకిల్ని మోస్తే ఒక 5 నెలలు నన్ను మోసే సైకిల్ వితౌట్ చెప్పల్స్, అలా తిరిగి నేను చదువుకోవటం జరిగింది. 8, 9లో నేను చదివింది చాలా తక్కువ. చింత చెట్ల మీద, నేరేడు చెట్ల మీద ఎక్కువగా కోతిక మోచలు ఆడుకుంటూ తిరుగుతూ ఉండేవాడిని అండి. నా మార్కులు ఎలా వచ్చాయంటే సింగిల్ డిజిట్లోనే ఉండే. అయితే మా ఫాదర్ ప్రోగ్రెస్ కార్డు చూపించాల్సి వచ్చేసరికి భయం వేసి దాని పక్కన ఏదో కొంచెం అంక అక్కి చేర్చి చూపించేవాడిని. ఆ తర్వాత 10 ప్రోగ్రెస్ కార్డులు పోజేసి తీసుకెళ్ళి టీచర్లకి అప్పచెప్పేవాడిని. అయితే మా ఫాదర్ నిజమేననుకునే నమ్మేవాడు. పాపం 10వ తరగతికి వచ్చేసరికి నాకు బాధ వేసింది ఆయన చూసి. సరే అదే నిజం చేయాలని చెప్పి 10వ తరగతిలో నేను గట్టిగా కష్టపడి చదివాను. కరెక్ట్గా డబల్ డిజిట్స్ కరెక్ట్ అయ్యాయి. ఫస్ట్ క్లాస్లోనే ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను. నేను ఇక్కడికి ఇంటర్మీడియట్లో విఎస్ఆర్ కాలేజ్ ఇక్కడే, అప్పుడు బాగా ఉండేది. ఆ కాలేజీలో జాయిన్ అయ్యాను. ఆ కాలేజీ ఫస్ట్ వచ్చాను. అయితే ఆ టైంలో నేను బైపీసీ తీసుకున్న, ఎందుకు తీసుకున్నానో నాకు తెలియదు. మా నాన్న ఏదో తీసుకోమన్నారు, ఎవరో చెబితే తీసుకున్నాను. అయిపోయి వెళ్ళిపోబోయేటప్పుడు మా లెక్చరర్ ఒక ఆమె ఉంది, ఆమె అందరినీ కూర్చోబెట్టి అడిగింది, నువ్వేం చదువుతావు, తర్వాత నువ్వేం అవుతావు, నువ్వేం అవుతావు అని అడిగితే వాళ్ళందరూ ఒకళ్ళు డాక్టర్ అంటున్నారు, ఒకళ్ళు ఏజీబీఎస్ అంటున్నారు, ఒకళ్ళు వెటర్నరీ అంటున్నారు, అందరూ ఏదో చెప్తున్నారు, ఫార్మా అంటున్నారు, అలా అంటున్నారు. నన్ను అడిగితే ఏమో నాకు తెలియదు అన్నాను. నిజంగా తెలియదు నాకు, నేను ఎందుకు చదివానో, బైపీసీ ఎందుకు చదివానో నాకేం తెలియదు. ఎందుకో తెలియదు నీకు తెలియకుండా నేను చేరాను. అవును తెలియదు అని చెప్పాను. నువ్వు డాక్టర్ అవుతావు గట్టిగా ఇది చేస్తే అంది. అవునా, ఎట్లా అవ్వాలో చెప్పు అని అడిగాను. అడిగితే అప్పుడు ఆమె చెప్పింది, గుంటూరు వెళ్తే రవి కాలేజీ అని ఉంటుంది, దానిలో ట్యూషన్కి జాయిన్ అవ్వు, జాయిన్ అయితే ఆబ్జెక్టివ్ టైప్ ఉంటుంది, ఎంట్రన్స్ రాస్తే నీకు సీట్ వస్తుంది, డెఫినెట్గా డాక్టర్ అవుతావు అని.
అదేవిధంగా చేశాను, సీట్ వచ్చింది. నేను చదువుకుంటాం. ఇంకొకటి, చదువుకోవటంతో పాటు నాకేమనిపించేదంటే ఏదో ఒకటి చెయ్యాలి. ఏంటంటే Attention, hyper active attention deficit syndrome ఏజ్లో వచ్చింది, సహజంగా పిల్లల దశలో వచ్చింది అనుకుంటా కదా, చిన్న పిల్లల దశలో ఉంటుంది అటెన్షన్ డెఫిసిట్ సిండ్రోమ్ అని, హైపర్ యాక్టివ్ అటెన్షన్ డెఫిసిట్. నా పరిస్థితి ఏంటంటే అట్లానే ఉండేది ఎప్పుడు, కొంచెం పెద్ద అయిన తర్వాత, చిన్నప్పుడు కాదు. కాలేజీలోకి వెళ్ళిన తర్వాత చదువుతో పాటు ఏదో ఒక యాక్టివిటీ నడుస్తూ ఉండేది. అదే ఆ యాక్టివిటీతో కొంచెం ఏంటి చదువు కూడా కొంచెం డిస్టర్బ్ అయింది. నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఒకటి కెరీర్ గైడెన్స్. నేను ఇంటర్మీడియట్ చదువుకున్నప్పుడు కూడా నాకు ఏం చేయాలో నాకు తెలియదు. కాబట్టి మీ అందరికీ తెలియాలన్నది నా ఉద్దేశం. ఒకటి, మీరు ఏం చేయదలుచుకున్నారు, మీ భవిష్యత్తు ప్రణాళిక ఏంటనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎలా పోవాలనేది తెలియచెప్పేవాళ్ళు కూడా కావాలి. రెండోది, మనం ఒక ప్రొఫెషన్లోకి వెళ్ళిన తర్వాత మనకు పెద్ద పెద్దోళ్ళు ఇలాంటి వ్యక్తులు కనిపించినప్పుడు మనం ఒక టార్గెట్ ఫిక్స్ చేసుకుంటాం, నేను కూడా అలా అవ్వాలి అనేది. నాకు అదేం లేరు, ఎవరు చెప్పేవాళ్ళు లేరు, కనపడ్డోళ్ళు లేరు అప్పుడు. అందుకే నేను ఒక టార్గెట్ ఫిక్స్ లేకపోకుండా ఎప్పుడు అదే అటెన్షన్ డెఫిసిట్ ఏముండేది కదా, హైపర్ యాక్టివ్ ఉండేవాడిని కానీ అటెన్షన్ డెఫిసిట్, ఉద్యమాలు అవి ఏవో చేస్తూ ఉండేవాడిని. ఆ ఎన్టీ రామారావు ఆయన ఆపేసేవాడిని, ఆ విద్యాలయం ఏదో రావటం కోసం ఆ ప్రయత్నం చేసేవాడిని, ఆ తర్వాత ఇంకో దానికోసం ఇంకోటి చేసేవాడిని. ఇలా నా కెరీర్ అల్లా నా నడిచింది. అయినప్పటికీ ఫైనల్గా నా గోళ్ళు నేను రీచ్ అయ్యాను. ఒక డాక్టర్ని అవ్వాలి, ఇక్కడ తెనాలిలో ప్రాక్టీస్ పెట్టాలి, నేను నా చుట్టుపక్కల ఉన్న ప్రజలకి నేను ఏదైనా చెయ్యాలనే ఉద్దేశంతో వచ్చాను. నా గోల్ నేను రీచ్ అయ్యాను. కానీ ఏంటి, సహజంగా నేను ఎదగాల్సినంత ఎదగలేదు, బొన్సాయి గ్రోత్ లాగా ఆగిపోయింది. కారణం ఏంటంటే ఇట్లాంటి వాళ్ళు తగలలేదు కాబట్టి ఆ టైంలో. ఏంటి నేను చెప్పేదంటే మీ అందరికీ ఏం చెప్తున్నానంటే, ఏం అవసరంలా, ప్రతి వాళ్ళు చెప్తారు చదువు చదువు, డిసిప్లిన్ అవసరం, క్రమశిక్షణతో చదవాలి, ఇవన్నీ కాదు. వాళ్ళు చెప్తారు వాళ్ళ లైఫ్లు ఏంటో, వాళ్ళు ఎలా స్టార్ట్ అయిందో, వాళ్ళ జీవితాలు ఎలా స్టార్ట్ అయ్యాయో, జస్ట్ అవన్నీ చాలు, సరిపోతుంది. ఇప్పుడు ప్రభు గారు ఉన్నారు, ఆయన స్టార్టింగ్ ఆ లైఫ్లో ఏంటి, కనీసం కాలేజీ ఫీజు కూడా కట్టుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వ్యక్తి వాళ్ళ రోజున వందల కోట్లకు అధిపతి. నాకు అలాంటి ఫీజులు ఎంతమంది కడుతున్నాడు? కొన్ని వేల లక్షల మంది స్టూడెంట్స్కి స్కాలర్షిప్లు ఇస్తూ ఉన్నారు. వందల కోట్లు ఖర్చు పెట్టారు స్కాలర్షిప్స్కి ఆయన ఈ రోజున. ఇందాకే శ్రీనివాస్ గారు చెప్పారు ఆయన గురించి, ఏంటి డొనేషన్, ప్రకృతి విపత్తు వచ్చినప్పుడు 1 కోటి రూపాయలు ఇచ్చారు చీఫ్ మినిస్టర్ ఫండ్కి, అదేవిధంగా 10 కోట్లు జనరల్ హాస్పిటల్కి ఇచ్చారు. ఆయన తెలియకుండా ఇంకా చాలా చేస్తూ ఉన్నారు. అలా సంపాదించడం, ఆ స్టేజ్కి వెళ్ళటం. ఆయన ఇంజనీరింగ్ చదివారు, ఏ జాబో చేసినట్టయితే సూపరింటెండెంట్ ఇంజనీర్గా, చీఫ్ ఇంజనీర్గా రిటైర్ అయిపోయి ఉండేవాళ్ళు.
మన సొసైటీకి ఏం ఉపయోగపడేవాడు కాదు. ఆయన అంతటిగా ఆయన ఆలోచించి ప్లాన్ చేసుకుని బిజినెస్ ఫీల్డ్లోకి వెళ్ళి ఈ స్టేజ్కి వచ్చి మనందరికీ ఏంటి సహాయం చేయటమే కాకుండా ఆయనకు ఉత్ప్రేరకం మనకేంటంటే మార్గదర్శకుడిగా మిగిలాడు. ఆయన అనుసరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. రెండోది, ఆయన నేను ఎప్పుడు 85లోనే ఎప్పుడు చూశాను ఆయన. నేను అప్పుడు చూసినప్పుడు ఎలా ఉన్నాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడు, అదే నవ్వు, అదే పర్సనాలిటీ, అదే ఇది, ఆ స్మార్ట్నెస్ ఏమాత్రం కూడా తగ్గల, అటానే ఉన్నాడు. నేనే పెరిగిపోయా, అప్పుడు 52 కేజీలు ఉన్నట్టు ఇప్పుడు 80 కేజీలకు వచ్చా. నేను పెద్దోళ్ళగా కనిపిస్తున్నా ఆయనకంటే. ఆయన అలానే ఫైనాన్షియల్గాను అన్ని రకాలుగా డెవలప్ అయ్యారు, కానీ ఆయన పర్సనాలిటీ మాత్రం జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నారు ఆయన. రెండు, ఆయన ఇంకొక ఆయన ఉన్నారు, ఆయన నాకంటే పెద్దగా అనిపిస్తున్నా చిన్నగా అనిపిస్తే లేదు తెలుసు, కానీ నాకు ఓ సంవత్సరం అటు ఇటు ఉంటారు ఆయన, జగదీష్ బాబు గారు. ఆయన ఫార్మా ఇండస్ట్రీలో ఇవాళ రోజున ఇది టాప్ పొజిషన్లో ఉన్నారు. ఆయనకి ఇండస్ట్రీస్ ఇక్కడే కాదు అండి, మన ఇండియాలోనే కాదు ఇతర దేశాల్లో కూడా చాలా ఫార్మా ఇండస్ట్రీస్ ఉన్నాయి. తన ఓన్గా ఇండివిజువల్గా ఎదిగినటువంటి ఒక గొప్ప వ్యక్తి ఏంటి. అలాంటి వ్యక్తుల జీవితాల్ని మనందరం ఆదర్శంగా తీసుకోవాలి. ఈ మధ్యకాలంలో చాలా చూశాను ఆయనకి, ఆయన గురించి ఏదేదో ఇల్లుస్ట్రేటెడ్ వీక్లీ ఇంకేదో కొన్ని జర్నల్స్ ఉన్నాయి, వాటిలో కూడా ఆయనకి అవార్డులు చాలా ఇచ్చారు ఆయనకి. అవన్నీ నేను గుర్తుపెట్టుకోవడానికి నాకు అంత కొంచెం మెమరీ తగ్గి ఏంటి ఆ స్టేజ్లో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు ఏంటి. ఆయన కూడా ఒక లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచే ఈ స్టేజ్కి వచ్చారు. అదేవిధంగా ఇంకా మిగతా ఉన్నటువంటి పెద్దలు ఉన్నారు చూడండి, a nice business man Ramakrishna and next ఇక్కడ నరేంద్ర గారు అండి, ఐఆర్ఎస్ రిటైర్డ్ ఆయన. ఈ యాక్చువల్గా ఈ కెపాకి సలహాలు ఇస్తూ దీన్ని మాకు సరైన మార్గంలో నడపడానికి మాకు చాలా దోహదపడ్డారు ఆయన. ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రెండోది, ఇక్కడ శ్రీనివాస్ గారు మొదటి నుంచి కంటిన్యూస్గా ఆయన డొనేట్ చేస్తూ మనందరికీ సహాయపడుతూ ఉన్నారు. ఇక్కడ ఉన్నారు, ఈ చాటు నా వెనకాల కూర్చుని ఉన్నారు, కనపట్టలేదు, కొంచెం ఇటు జరిపితే బాగుంటుంది. లెగవాలి వాళ్ళిద్దరు, ఇద్దరు లేచి నిలబడాలి. ఈయన మారుతి ప్రసాద్, ఆమె దీప్తి, వైఫ్ అండ్ హస్బెండ్. అయితే ఆయన చూస్తే నాకు చాలా ఈర్ష్యగా అసూయగా ఉంటుంది. ఎందుకంటే నా జూనియర్ ఆయన, ఆయన స్థాయి ఏంటో తెలుసా, ఆల్ ఇండియాలో మెడికల్ ఫీల్డ్లో ఫస్ట్ ర్యాంకర్.
First ranker. అయితే ఆయన దాంట్లో ఎయిమ్స్ అని మెడికల్కి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూట్లో మేము అది కలల్లో అనుకుంటా ఉండేవాళ్ళం, దాన్ని చూస్తూ ఉండేవాళ్ళం. అట్లాంటి దాంట్లో ఆయన ఫస్ట్ ర్యాంకుతో వెళ్ళి దాన్ని ఆ సీటుని కొట్టేసి ఇవాళ రోజు కార్డియో థొరాసిక్ సర్జన్ అంటే గుండె ఆపరేషన్లు చేసేటటువంటి గొప్ప డాక్టర్. అయితే ఆయన కొన్ని వేల సర్జరీలు చేశాడు. ఎన్ని చేసి ఉంటావు మారుతి? 10,000 ప్లస్. ఆ 10,000 సర్జరీస్ ఎంతమందికి లైఫ్ ఇచ్చాడో చూడండి. ఆ 10,000 క్యాలిక్యులేట్ చేస్తే దాదాపు 100 కోట్ల రూపాయలు ఆ లలిత హాస్పిటల్కి సంపాదించి పెట్టాడండి ఆయన. ఆ లలిత హాస్పిటల్ని బాగు చేసి వచ్చాడు. ఈయన పేరు కనపడలేదు, ఆయన మాత్రం సంపాదించుకుని ఒక పెద్దది కట్టుకుంటున్నాడు ఈయన మూలంగానే. ఆ తర్వాత ఏదో డిఫరెన్స్ వచ్చి బయటకు వచ్చాడు. ఇంకొక ఆయన్ని ఏదో ఇంకో 10-20 కోట్లు సంపాదించి పెట్టి మళ్ళీ బయటకు వచ్చాడు. ఆయన కూడా చివరికి ఏదో ఇబ్బంది పెడితే ప్రభు గారు ఇన్వాల్వ్ అయ్యారు ఆయన విషయంలో. ఇన్వాల్వ్ అయ్యి అయితే ఇది చేశారు. రెండోది, ఆయన నువ్వేనా ఏంటి చదివేది, నీకంటే నేనేం తక్కువ కాదని అంటది మేడం గారు. ఏంటి ఆమె ఇంటర్వెన్షన్ కార్డియాలజిస్ట్, డిఎం కార్డియాలజిస్ట్. ఆమె జబ్బులు చూస్తుంది, ఏంటి డిటెక్ట్ చేస్తుంది, ఏంటి ప్రాబ్లం ఉన్న కేసులో ఆయన చేస్తాడనమాట. ఇవాళ రోజు నెంబర్ 1 సర్జన్స్. వాళ్ళు ఏంటంటే మా డాక్టర్స్కి మాట్లాడటం రాదు, రెండోది ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అస్సలు తెలీదు, ఎక్కడో చోట ఇరుకుపోతాం, ఇబ్బందులు పడుతూ ఉంటాం, అదే జాబితా. రెండోది ఆయన అన్న నేను సైట్ కొనుక్కోవాలి అన్నాడు. ఎంతన్నా కోటి రూపాయలు ఉన్నాయి అన్న, సైట్ వెళ్ళి అడిగితే 2 కోట్లు అయినాయి అన్నాను. సరే తీసుకో, లోన్ తీసుకో. కాదన్నారు, లోన్ ఇబ్బంది కానీ 2 కోట్లు అయినా అది. సరే 2 కోట్లు అయిన తర్వాత మళ్ళీ వెళ్ళాడు. 2 కోట్లు అయితే అది 4 కోట్లు చెప్పారు. మళ్ళీ 4 కోట్ల కోసం కూర్చున్నాడు, అదే 8 కోట్లు అయిపోయింది. ఆయన అట్టానే ఉన్నారు. తర్వాత ఇంకా మరి తర్వాత వచ్చేసి అద్దెకి తీసుకుని ఇప్పుడు పెట్టుకున్నారు. ఆయన ఎవరికో 100 కోట్లు సంపాదించి పెట్టాడు, ఇంకోటికి 20 కోట్లు సంపాదించి పెట్టాడు. ఆయన మాత్రం ఇప్పుడు అద్దెకి తీసుకుని అలా కూర్చుని ఇప్పుడు స్టార్ట్ చేశాడనమాట. ఏంటి మా వాళ్ళకి మాట్లాడటం రాదు, ఏంటి డాక్టర్స్కి ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అసలు తెలీదు, బొన్సాయి గ్రోత్ అయిపోయింది మా ఇదంతా. కానీ చాలా గొప్ప డాక్టర్లు వారు. ఏంటి వాళ్ళు ఆదర్శం మీకు. ఏంటి అదేవిధంగా డెవలప్ అవటానికి వాళ్ళు ఆదర్శం. ఏంటి మిగతా ఈ మిత్రులు ఉన్నారు వాళ్ళ గురించి. ఆయన ఆప్తా అమెరికా, ఆయన ఏంటి అమెరికాకి ఏదో అసోసియేషన్కి ఆప్తా ప్రెసిడెంట్ ఆయన. రెండోది ఆయన శ్రీనివాస్ అని, నేను మెడికల్ కాలేజీలో తిరిగేటప్పుడు నాతో కలుస్తూ ఉండేవాడు, ఇద్దరం బాగా క్లోజ్గా తిరుగుతూ ఉండేవాడు. ఆయన ఇప్పుడు సిఆర్డిఏ Director, very good. ఈయన శ్రీనివాసరావు గారు అని చెప్పి ఫిజిషియన్ డాక్టర్ గారు గుంటూరులో చేస్తూ ఉన్నారు హాస్పిటల్లో. వీళ్ళందరూ ఇప్పుడు మీరేంటంటే కెరీర్ గైడెన్స్, రెండోది మీ భవిష్యత్ ఎలా ఉండాలో నిర్ణయించుకోవడానికి వాళ్ళ మాటలు వినండి, వాళ్ళు ఎలా ఎదిగారో తెలుసుకోండి. మేము ఇచ్చే డబ్బులు మీకు పాకెట్ మనీకి మాత్రమే వస్తాయి, కానీ మేము ఇచ్చేటప్పుడు ఏంటంటే అది మీకు కేవలం ఇన్స్పిరేషన్ మాత్రమే. రెండోది విషయం ఏంటంటే ఇది 20 సంవత్సరాల నుంచి నడుపుతుంది, బరువు మారం వస్తుంది. ఒక 2 సంవత్సరాలు నేను స్టార్ట్ చేసిన టైంలో కొంచెం ఇబ్బందులు వచ్చాయి. ఎందుకంటే ఇది ఈ ఏరియాలో ఈ కమ్యూనిటీకి సంబంధించి దీన్ని స్టార్ట్ చేయటం కొంతమందికి ఇష్టం లేదు. దాన్ని డిస్టర్బ్ చేయాలనేటువంటి ఆలోచనతోటి కొంతమందిని ప్రేరేపించి కొంచెం ఇబ్బందులు పెట్టారు. ఒక 2 సంవత్సరాలు అలా నడిచింది. ఆ ఇబ్బందులను అన్నిటిని అధిగమించి తర్వాత వెంకటనారాయణ గారిని, చిన్న అబ్బాయిని ముందుంచడం జరిగింది. వాళ్ళ ముందుంచేసి ఈ అసోసియేషన్ని మూవ్ చేయటం జరిగింది. దీనికి పూర్తిగా హెల్ప్ చేసినటువంటి దానికి వెనకాల సైలెంట్గా చేస్తున్న కృష్ణార్జునరావు గారు కానీ, ఏంటి శ్రీనివాసరావు గారు కానీ, అమరేశ్వరరావు కానీ, మిగతా మిత్రులందరూ పున్నారావు, రామకోటేశ్వరరావు, చిన్నబ్బాయి, వీళ్ళందరూ దీనికి ఒక 10 మంది ఉన్నారు. ఈ 10 మందిని ఒక్కసారిగా డయాస్ మీదకి రమ్మని చెప్పి నా మనవి. వీళ్ళందరినీ ఒకసారి వీళ్ళందరినీ.